కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతిపై మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్లు అసహనం వ్యక్తం చేయడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నెల 24న కేంద్ర మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ పర్యటనలో సందర్భంగా కలెక్టర్పై మంత్రి పొంగులేటి చేసిన కామెంట్స్ చర్చనీయాంశంగా మారాయి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్లు కార్యక్రమానికి రాగా వారి పట్ల గన్మెన్లు వ్యవహరించిన తీరుతో కలెక్టర్పై కోపం ప్రదర్శించారు. ఈ అంశంపై కలెక్టర్ పమేలా సత్పతి తన మనోభావాలను సామాజిక మాధ్యమంలో షేర్ చేశారు. నేను మహిళను, మండిపడగలను, వికసించగలను, విరుచుకుపడగలను, మంచులా గడ్డకట్టిపోగలను, అవసరమైతే కరిగిపోగలను అంటూ ఇన్స్టాలో షేర్ చేయడంపై పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అయితే కొద్దిసేపటి తర్వాత ఆ పోస్టును ఆమె డిలీట్ చేశారు.
ఎన్ని కామన్ సెన్స్ ఏసీపీ కూడా లేడు ఆవిడ, ఏసీపీ కూడా లేడు. ఏసీపీ కూడా లేడు. ఎన్ని కామన్ సెన్స్ ఏసీపీ కూడా లేడు ఆవిడ, ఏసీపీ కూడా లేడు.